ఏవండి, ఎక్కడికి వెళ్తున్నారు?
ఈ రోజు మా అక్క కూతురు ఫంక్షన్, వెళ్తున్నాను.
మరి నేను?
నిన్నెవరు పిలిచారే? వాళ్ళు నిన్ను పిలవడానికి కూడా ఇష్టపడట్లేదు.
ఎందుకండి?
ఎందుకా? నువ్వు ఎలాంటిదానో వాళ్ళందరికీ తెలిసే, అందుకే నన్ను ఒక్కనే పిలిచారు.
నేను ఎలాంటి దాన్నో వాళ్ళకి తెలిసినప్పుడు మీరు చెప్పలేకపోయారా నా భార్య అలాంటిది కాదని? అయినా వాళ్ళందరి ముందు నన్ను చులకన చేసింది మీరే కదండి.
ఇప్పుడేంటి, నేను వెళ్ళాలా వద్దా?
వెళ్ళండి.
Thank you.
ఏవండి, నాదొక కోరిక తీరుస్తారా?
ఏంటి? ఏంటది?
మీరు ఎలాగో ఈ పూట భోజనం అక్కడే చేసేస్తారు కదా, మీ చేతులతో నాకు ఈ ఒక్క పూట అన్నం తినిపిస్తారా?
ఓ, మళ్ళీ ఇది కాదంటే గొడవ చేస్తాను. సరేలేరా. అవును, ఇందాక నువ్వు తిన్నావు కదా, మళ్ళీ తింటున్నావేంటి? నీకు నిజంగా ఆకలిస్తుందా?
నిజం చెప్పాలంటే నాకు ఆకలిగా లేదండి, కానీ మీరు ఇలా ప్రేమగా తినిపిస్తుంటే నాకు తినడానికి కష్టంగా ఉన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. ఏవండి, అదే మా వాళ్ళు మీ గురించి ఒక్క చిన్న మాట తప్పుగా మాట్లాడినా నేను అస్సలు సహించేదాన్ని కాదండి.